యేసుక్రీస్తు ప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ప్రతి ఉదయము, ప్రతి సాయంకాలం కూడా మన యేసు ప్రభుకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుని స్తోత్రం. కొత్త కీర్తనలు పాడాలి, కొత్త కొత్త కీర్తనలు పాడాలి. యేసు ప్రభు వారు వస్తున్నారంట, అందుకని చెప్పేసి భూమి, పొలములు, అలాగే వృక్షములు, హల్లెలూయా, మరి వనవృక్షములన్నీ కూడా యెహోవాను స్తుతిస్తున్నాయి. హల్లెలూయా. ఆయన వేంచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చడానికి ఆయన వేంచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. న్యాయమును బట్టి లోకానికి, హల్లెలూయా, అలాగే విశ్వాసతను బట్టి తన జనులకి ఆయన తీర్పు తీర్చడానికి రాబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొత్త కీర్తన పాడండి, దేవుడు కీర్తన పాడండి, ఆయన సువార్తను ప్రకటించండి, ఆయన ఆశ్చర్యకార్యాలు ప్రజల్లో ప్రకటించండి. ఆయన మన దేవుడు, మహాదేవుడై ఉన్నాడు, ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అను దినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించండి, అన్ని జనుల్లో ఆయన మహిమను ప్రచురించుడి. అనుదినం ఏం చేయాలంటే ఆయన రక్షణ సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి అన్ని జనులు ఆయన మహిమను ప్రచురించుడి. ఆయన మహిమను ఏం చేయాలంటే అన్ని జనుల్లో, సమస్త జనముల్లో ఆయన ఆశ్చర్య కార్యములు ప్రచురించుడి. యెహోవా మహాత్మ్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు. హల్లెలూయా. సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు. హల్లెలూయా. సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు అండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడి సన్నిధి అంటే మనం భయపడాలి. దేవుని సన్నిధి అంటే ఏం చేయాలమ్మా? భయపడాలి. దేవుని నామానికి మనం వణకాలి. హల్లెలూయా. దేవుడికి మనం భయపడాలి. హల్లెలూయా. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, హల్లెలూయా, ఈ లోకంలో ప్రభువుని నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా మరి దేవుని యొక్క మరి ఆయన మహిమను ఇతరులకు చెప్పాలని ఇక్కడ బైబిల్ బోధిస్తుంది. కాబట్టి ఆయన స్తుతించాలి, ఆయన కీర్తించాలి. దేవుని మహిమ కలిగిన గాక. మరి దేవుని కృపచేత, కేవలం దేవుని కృపచేత మన చేత దేవుడు అనేక మందిరాలు కట్టించాడు. హల్లెలూయా. దానికి నేను అర్హున్నా, ఈ పరిచర్యకి నేను యోగ్యున్నా అంటే అది దేవుని కృప తప్ప ఏమీ లేదు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలాన్ని నేను మా అబ్బాయి పెద్దాపురం ఆరాధనకి వెళ్ళాం. పెద్దాపురం ఆరాధనకి వెళ్ళినప్పుడు, హల్లెలూయా, మేమిద్దరం వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని మాటలు అలా మాట్లాడుకుంటా, ఇప్పుడు ఈ అబ్బాయి కూడా వచ్చేటప్పుడు, ఈ మురారి వచ్చేటప్పుడు కూడా మనం ఎక్కడా చల్లారిపోకూడదురా. హల్లెలూయా. దేవుడి విషయంలో వంతులేసుకోకూడదు, మనం ముందుండాలి దేవుడి పని చేయడానికి. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక.
దేవుడే మనకు ఆధారమై ఉన్నాడని చెప్పుకుంటూ వచ్చాను. దేవుని స్తోత్రం. అయితే ఆ అబ్బాయి విషయంలో చర్చి అంతా పెద్దాపురం చర్చికి వెళ్ళి శుభ్రంగా తుడుచుకొని నేను కూర్చొని ప్రార్థన చేసుకున్నా. హల్లెలూయా. 11 గంటలకు అక్కడ ఆరాధన. హల్లెలూయా. అయితే అలా కూర్చుని ఆరాధించుకున్నప్పుడు మరి నా చర్చి పేరు ఎవరికి తెలుసు? ఏదో పెద్ద పెద్ద బైబిల్ మిషన్ అని, హోసన్నా మినిస్ట్రీస్ అలాంటివి అయితే అందరికీ తెలుస్తాయి. హల్లెలూయా. నేను ఎవరికి తెలుసు? హల్లెలూయా. నా ముందే చాలామంది బైబిల్ అట్టుకుని వేరే వేరే చర్చికి వెళ్ళిపోతుంటారు. నేను ఒక్కడనే కూర్చుని ప్రార్థన చేసుకుంటూ గట్టిగా అన్నాను ప్రార్థనలోనే, యేసయ్యా అన్నాను, నువ్వే కదా నన్ను పిలిచావు. హల్లెలూయా. ఆ సంఘాన్ని పంపించావు అన్నాను. హల్లెలూయా. అప్పటికే 2-3 వారాల నుంచి ఒక పెద్ద ఆయన మా చర్చికి వచ్చి ఆయన మైటి చిన్నాన్న గారు అన్న ఆయన ప్రార్థనకు రావట్లేదు. నేను వెళ్ళి చూడలేదు. అతను ఎంత నీరసంగా ఉన్నాడంటే ఇంక రాడు చర్చికి, ఇంక రాడు అతను, ఎందుకంటే అయిపోయింది దేవుడి చిత్తం అన్న పరిస్థితిలో ఉన్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అలాంటి పరిస్థితుల్లో ఉంటే హల్లెలూయా, నేను ఎప్పుడైతే అయ్యా నీ కృపను బట్టే కదా నన్ను ఏర్పాటు చేసుకున్నావు, సంఘం నాకు అన్నాను. హల్లెలూయా. ఆయన ఇంక రాడు, చచ్చిపోతాడు అన్నవాడు కర్రట్టుకుని పరిగెట్టుకుని వచ్చేసాడు. ఏదో చూసారా, లాజరు ఉన్నాడు కదా, లాజరు సమాధిలోంచి చచ్చిపోయినోడు వచ్చినట్టు వచ్చేసాడు. అని పిలిచాడు, అక్కడికి నిలబెట్టుకుంటాడు, విడిచిపెడతాడు మనల్ని. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అప్పుడు మా బుజ్జక్కల ఫ్యామిలీ వచ్చింది, అప్పుడు ఇంకొక అమ్మ వచ్చింది. అలా కలిసి కొంతసేపు చక్కగా దేవుని వాక్యం చెప్పుకుని ఆరాధన చేసుకుని వచ్చాము. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన దేవుడు మనకు తోడే లేకపోతే మనం ఏం చేయగలమండి? మన దేవుడు మనకు తోడు లేకపోతే ఏం చేయగలం? నేను పెద్దాపురం వెళ్ళిన వెంటనే ఎప్పుడు చూసినా ఒక కొత్త ఫ్లెక్సీ ఉంటుంది, ఎప్పుడు చూసినా ఒక కొత్త ఫ్లెక్సీ ఉంటుంది పెద్దాపురంలో. ఆ గుర్రాల సెంటర్లో ఒక ఫ్లెక్సీ వేస్తుంది. ఆ ఫ్లెక్సీ చూసినప్పుడు మనం చాలా సీరియస్గా ఉంటాం కదా జీవితంలో. ఓ పనులకు వెళ్ళిపోతాం, ఏదేదో పడిపోతుంటాం, మదన పడిపోతుంటాం హృదయాల్లో.
ఏదో తికమక ఆలోచనలు మన జీవితంలో చాలా సీరియస్గా మనం అందరం చాలా సీరియస్గా పనికి వెళ్తాం వస్తాం, ఆలోచించడం అది ఇది, లేకపోతే ఏదో పని పెట్టుకుంటూ ఉంటాం. రాజమండ్రి వెళ్ళాలి, అది చేయాలి, ఇది చేయాలి, లోన్ కట్టాలి, ఈ డబ్బులు కట్టాలి, అది ఇది, తలకాయలో ఒకటి ఉంటుందా, రకరకాలు ఉంటాయి మనకి. హల్లెలూయా. ఈ భారాల్లో ఒకసారి ఆ ఫ్లెక్స్ సూతుల్లోకి ఏంటి మరి అంత సీరియస్గా ఆలోచించేస్తున్నాం మనం, జీవితాన్ని చాలా సీరియస్గా ఆలోచించేస్తున్నాం, ఇదేమి పర్మనెంట్ కాదు కదా మనకి. హల్లెలూయా. ఆ ఫ్లెక్స్ చచ్చిపోయిన ఫ్లెక్స్ చూసినప్పుడు అనిపించింది నాకు, మరి అంత సీరియస్ అయిపోతున్నాడు మనం, ఆడు ఎప్పుడు వెళ్ళిపోయాడో మనం కూడా ఒక రోజు వెళ్ళిపోవాలి కదా, ఇది ఏమన్నా ఇక్కడ ఏమన్నా శాశ్వతం ఉందే అని ఒక బుక్ మనం ఒకసారి ఒక ఆలోచన తట్టింది. హల్లెలూయా. అప్పుడు కొంచెం బయటకు వచ్చింది. హల్లెలూయా. అప్పుడు కొంచెం బయటకు వచ్చింది. ఇదంతా ఇది మనకి ఇదేం శాశ్వతం కాదు కదా, అది ఎలా వెళ్ళిపోయాలో ఆ తర్వాత మనం కూడా వెళ్ళిపోవాలి. ఆ మాత్రం దానికి మరీ అంత సీరియస్ అయిపోతున్నాం అంటే. హల్లెలూయా. ఓ సీరియస్గా ముఖం పెట్టేసుకుని ఉంటున్నాం మనం అందరం. ఎంత సీరియస్ అయిపోతున్నాం అంటే ఎవరైనా ఏదైనా అడిగారనుకో, ఏయ్ అంటాం. అసలు కోపం వచ్చేస్తుంది ఏదైనా అంటే. హల్లెలూయా. మిర్రుమనే గిర్రమనే ఏదోలాగా చూస్తున్నాం, ముఖం ఇలా ఇలా తిప్పించుకున్నాం, అలా తిప్పించుకున్నాం, అంత అవసరమా? ఆ తర్వాత తిప్పాలన్న ముఖం లేదు కదా. హల్లెలూయా. ఆ ఫ్లెక్సీలు ఎలా ఉంటే అలా కనపడతాం ఇంకా. హల్లెలూయా. అప్పుడు అనుకున్నాను అనమాట, దేవుడి యొక్క ఆయన ముఖంలోంచి వచ్చిన వెలుగు మన మీద పడితే అప్పుడు ఎలాగన్నా బతకొచ్చు. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలిగిన గాక. ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు మా అమ్మగారికి, ఇప్పుడు సపోజ్ ఒక 70 సంవత్సరాలు ఆవిడకి ఒక జాంకి ఇచ్చామనుకోండి, దూరగా కాకుండా మధ్యలో ఉన్న జాంకి ఇస్తే ఎన్ని నిమిషాల్లో తింటదండి? హల్లెలూయా. కొంచెం పళ్ళు అటు ఇటు ఉంటాయి కాబట్టి 70 అంటే ఒక 5 నిమిషాల్లో తింటది. పూర్తిగా పళ్ళు లేని ఆవిడకి ఇస్తే నాకు ఎందుకు బాబు, మా మనవరాలకి దాసేస్తానని దాసేస్తాను. హల్లెలూయా. అవునా కాదా? ఒక జాంకాయ ముక్క మన నోట్లో పెట్టుకుని నవలాలంటే హల్లెలూయా, దేవుని కృప ఉండాలి. మనకి ఈ పైన ఉన్నటువంటి చిగుళ్ళు, ఈ కింద ఉన్న పళ్ళు ఇవన్నీ కలిపితేనే కానీ ఆ మొక్కను కొరకలేవు. ఏదో పెద్ద గొప్ప చెప్తూ మనం అందరం అది చేసేస్తాను, ఇది చేసేస్తాను, కొండలు పిండి చేసేస్తానని భలే మాట్లాడతాం. కానీ ఒక జాంకాయ మొక్క వయసు అయిపోయిన తర్వాత జాంకాయ మొక్క కొరకలేము మనం. యేసు రక్తం చేయం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావన్న దేవుని కృప, ఇంకా బ్రతుకున్నావన్న దేవుని కృపే, నువ్వు ఏ పని చేసుకున్నావో ఆ పనిలో ఉన్నావన్న దేవుని కృపే, నువ్వు ఏ పని చేసుకోవాలో ఆ పనికి ఇంకా జ్ఞానం నీకు ఇంకా పని చేస్తుందంటే దేవుని కృపే. హల్లెలూయా.
ఇంత దూరం నడిచి వచ్చావంటే ఆ కాళ్ళు రెండు పనిచేసాయంటే దేవుని కృపే. చేతులు ఎత్తి ఆరాధన చేస్తున్నామంటే అది దేవుని కృపే. ఇంకా ప్రాణంతో ఉన్నామంటే దేవుని కృపే. హల్లెలూయా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నువ్వు చీర కట్టుకున్నాడు వచ్చి కూర్చున్నావంటే దేవుని కృపే. హల్లెలూయా. జడేసుకోవడానికి ముందు తల ఉండాలి, తల ఇలా తిప్పడానికి చెయ్యి పని చేయాలి. హల్లెలూయా. ఇదన్నీ దేవుని కృప కదండి. హల్లెలూయా. ఇవన్నీ దేవుని కృపలే. ఎప్పుడు లక్ష్మీ ప్రార్థన చేస్తుంది, అయ్యా నువ్వు నడుస్తున్నావంటే నీ కృప తండ్రి, మాట్లాడుతున్నావంటే నీ కృప ప్రభువా, బ్రతుకుతున్నావంటే నీ కృప ప్రభువా, పనికి వెళ్ళామంటే నీ కృప ప్రభువా. దేవుని కృప లేకపోతే ఏముందండి? మన లాంటి వాళ్ళు ఇంకా బ్రతికున్నామంటే, ఎంత ఘోర పాపులు ఇంకా బ్రతికున్నామంటే దేవుని కృప కాదు. ఏసు రక్తం దేవుని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుని, ఆహారం తిన్న అరగలేని వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. చాలా మంది కుటుంబాలు లేవు తెలుసా మీకు? భార్యకి భర్తకు భార్య లేదు, భర్తకు భార్య, మా భార్యకి భర్త లేరు, పిల్లలు లేరు, కుటుంబాలు లేవు. హల్లెలూయా. నీ కుటుంబంలో నీ భర్తను దేవుడు ఇచ్చాడు, దేవుని స్తోత్రం. నీ కుటుంబంలో నీ భార్యను దేవుడు ఇచ్చాడు, దేవుని స్తోత్రం. నీవు ఏదైనా జ్ఞాపకం చేసుకుంటావు అంటే ఆ మెమొరీ నువ్వు చదువు చదువు అని తెగ చెప్పుకుంటావు అందరితోటి. నువ్వు చదివింది ఇందులో ఈ బుర్రలో ఉండాలంటే దేవుని కృప ఉండాలి. ఏమంటే మన అలాంటి వాళ్ళు బాగా బీపీ వచ్చి పడిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇలా చూస్తారు మనం అంతా. బాగా నరాలు తేడా వచ్చేసిన వాళ్ళని మన వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ చేపున్న తర్వాత మనం ఇలా చూసి ఎందుకో బుద్ధిగా కళ్ళు కనపడిపోయావు అనుకోండి, దగ్గరికి వస్తేనే కానీ మనం అలా ఏదో నీడ ఆడినట్టు ఉంటుంది. అది కళ్ళు బాగా పనిచేస్తుందంటే దేవుని కృప, ముక్కు పనిచేస్తుందంటే దేవుని కృప, చెవులు పనిచేస్తుందంటే దేవుని కృప. ఏ చెవులు ముసలి అయిపోయిన తర్వాత చెవులు పనిచేయలేని లేరా? రా అంటే పో పో అన్నా అని వెళ్ళిపోతుంటుందా మామ. హల్లెలూయా. నువ్వెవరో తెలదు, నువ్వు కన్న బిడ్డవైనా కూడా నీకు ఎవరో తెలదు, కళ్ళుగా సరిగ్గా కనపడవు వృద్ధాప్యంలో. కొంతమంది మామూలు 40-50 సంవత్సరాల వరకు తేడా వచ్చేస్తుంది. ఇవన్నీ బాగున్నాయంటే దేవుని కృపలు కాదండి. చాలా మంది తల ఉండట్లేదు. అవును, మనకు ఉంది కదా. హల్లెలూయా. దేవుని కృప ఉంటేనే కానీ ఏమీ లేదండి. హల్లెలూయా. కాబట్టి దేవుని కృపలోనే ఈ రోజు ఇక్కడ ప్రార్థనకు వచ్చాం మనం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. బ్రతికున్న ప్రతి వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న మనం అందరం. హల్లెలూయా. ఈ రోజున సమృద్ధిగా ఆహారం తింటున్నాం, మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం అంటే అది దేవుని కృప అండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దయచేసి నేను కృపలో ఎంత తగ్గించుకున్నామో తెలుసండి.
ఈ మోకాళ్ళు పనిచేసిన చెప్పి ఎన్నిసార్లు కావాలి అన్నిసార్లు వేసేయండి, తర్వాత వెళ్ళిపోతుంది కదా. అలే నోరు కొంతమందికి నత్తి వచ్చేస్తుంది, నాలుగు సరిగ్గా పనిచేయట్లేదు కదా. శుద్ధిచ్చేది ఇప్పుడే శుద్ధిచ్చేయాలి. ఆ తర్వాత నోరు పని చేయట్లేదు కొంతమందికి. ఏమన్నా నిజమే కదా నేను చెప్పిందండి నేను? హల్లెలూయా. నువ్వు స్తుతించాలంటే ఇప్పుడే స్తుతించగలగాలి. హల్లెలూయా. ఆ తర్వాత చర్చి రావాలంటే ఇప్పుడే వచ్చేయాలి. ఆ తర్వాత చర్చి రాలేకుండా మీ అత్తగారు ఎక్కడికి వెళ్తున్నామా, ఎందుకు వెళ్ళలేకపోతే నీరసం వచ్చు కదా. సోరం ఉంది ఎందుకు రావట్లేదు ఇక్కడ ఊరం. హల్లెలూయా. యేసు రక్తం చేయ. హల్లెలూయా. బతికే ఉంది కానీ రాలేకపోతుంది, ఎందుకు ఏది పని చేయట్లేదు. అప్పుడు దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ ఆరోగ్యం, ఈ శక్తి, ఈ బలం, ఈ ధనం, హల్లెలూయా, ఈ ఘనం, ఈ కుటుంబం, ఈ సర్వస్వం, బిడ్డలైనా ఇల్లైనా మనకి సంపద అయినా ఏదైనా ఇచ్చినట్టు దేవుడు కృప వల్లే కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా సీరియస్గా చెప్పుకోవాలంటే మన వయసులో ఉన్నవాళ్ళు, మనకంటే చిన్నవాళ్ళు చాలామంది భూమి మీద లేరు. హల్లెలూయా. మా అబ్బాయితో చెప్పాను, అరే మూత మింగేటంటే కుర్రోడు ఎవడో 2-3 సంవత్సరాల కుర్రోడు ఏదో డ్రింక్ మూత, వాటర్ బాటిల్ మూత వెళ్ళిపోయింది, చచ్చిపోయాడు. ఇంకా బతికున్నాం కాబట్టి దేవుడు పని చేయాలి మనం. ఎంతసేపు? హల్లెలూయా. దేవుడి విషయంలో మనం ఎవ్వరం కూడా బ్రతికున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా బతికున్నాం, ఇంకా కృప చూపిస్తాడు దేవుడు. ఎలా స్తుతించుకుంటూ ఉండగలం? ఇంకా క్షమిస్తున్నాడు, ఇంకా ప్రేమిస్తున్నాడు, ఇంకా విడవట్లేదు, ఇంకా త్రోసివేయట్లేదు, ఇంకా కృప చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఇంకా ఆయన కృప వల్ల మనం ఎలాగ ఉన్నామండి. హల్లెలూయా. ఆయన కృపను బట్టి మనం రెండు చేతులు పైకెత్తి ఎల్లప్పుడూ దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. ఇక్కడ నుంచి నేను అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేసుకుంటాను, వెళ్ళిపోయేటప్పుడు చేసుకుంటాను, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మోకాళ్ళు చేసుకుంటాను, మధ్యలో దేవుని స్తుతించుకుంటాను. హల్లెలూయా. నిజంగానే చేయాలి మనం, ఏదో వేషధారణ కాదండి ఇదంతా. మనం కేవలం జిగట మన్ను అయి ఉన్నాం. హల్లెలూయా. మనకి ఎంత మహిమ ఇచ్చేటండి యేసయ్య, మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు ఏంటండి. హల్లెలూయా. మన జిగట మన్ను కదా, దుమ్ము కదా, ధూళి కదా మనం. హల్లెలూయా. నీళ్ళు ఒకవేళ భూమి పడిపోతే తిరిగి వస్తాయండి, ఎత్తగలమండి? నూనె ఇలా లాగుతాం కానీ. హల్లెలూయా. మనం ఈ ప్రాణం ఏ పాటిది, మన బ్రతుకు ఏ పాటిది, మన సమస్యలు ఏ పాటివి. హల్లెలూయా, హల్లెలూయా. మనకు ఉన్నటువంటి ఆయుర్దాయం ఏ పాటిది, ఆరోగ్యం ఏ పాటిది. హల్లెలూయా. ఆరోగ్యమైన, హల్లెలూయా, ఆశీర్వాదమైన కుటుంబాలైన అంత కూడా దేవుడిచ్చిన వరం. హల్లెలూయా. ఇంకో విషయం చెప్పాలంటే హల్లెలూయా, ఈ రోజు నువ్వు దేవుని మందిరంలో ఉన్నావంటే దేవుని కృప. చాలా మంది దేవుని మర్చిపోయిన వాళ్ళు ఉన్నారండి, దేవుని ఎరగని వాళ్ళు ఉన్నారండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఉన్నారు ఇంకా.
దేవుడు ఎంత గొప్పడంటే ఒక అన్యుడు నమ్మడే నమ్మడు, నమ్మినా అది నమ్మడు, నమ్మినోడు కూడా నమ్మనేవాడు. అలాంటోడు ఈరోజు మందిరంలోకి వచ్చి యేసు ప్రభు ఆశ్చర్యకరుడని, గొప్ప కార్యాలు చేసేవాడని, హల్లెలూయా, నమ్మదగిన దేవుడని, సర్వాధికారిని, సర్వ సృష్టికర్తని, అధిక స్తోత్రాలకు అర్హుడని. నిజంగా యేసు ప్రభు మన స్తోత్రాల అధిక స్తోత్రానికి అర్హుడైన. హల్లెలూయా. మంచి స్తుతులు చెల్లించాలి ఆయనకి. అమ్మ, నేను మీ ఇంటికి వచ్చాను అనుకో అమ్మా, విష్ణువేని ఇంటికి వెళ్ళాను అనుకో, మాస్టర్ గారు అని చెప్పేసి మీరు ఎవరింటికి వెళ్ళినా సరే మీరు చిక్కని పాలతో టీ ఇస్తారు, కానీ నీళ్ళు నీళ్ళు అయిపోయి ఇరిగిపోయిన అట్లు తెస్తారా? హల్లెలూయా. చక్కగా ఉంటే బిర్యానీ కూడా పెట్టేస్తారు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. శ్రేష్టమైన స్తుతి ఇవ్వాలి దేవుడికి. ఏదో కొంచెం టైం మిగిలితేనో ఏదో వెళ్ళాలని వెళ్ళడం, మొక్కుబడికి వెళ్ళడం, అందరూ వెళ్తారని వెళ్ళడం కాదు. హల్లెలూయా. మనకు మనమే ఆ ప్రభు కృపను పొందిన మనమే, ఏ అర్హత లేని మనమే, యోగ్యత లేని మనమే, మన ప్రభు ఇన్ని మేలు మన జీవితంలో చేశాడంటే మనం వెళ్ళి స్తుతించుకోవద్దండి. హల్లెలూయా. అండ్ మందిరానికి ఒక రోజు మానేస్తే ఏమైపోతులే అనుకుంటారు చాలా మంది. హల్లెలూయా. యేసు ప్రభు ఒక్క రోజు మనల్ని మర్చిపోతే ఏమైపోతాం మనం? హల్లెలూయా. యేసు ప్రభు ఒక్క రోజు మర్చిపోతే ఏమైపోతాం? హల్లెలూయా. ఉంటామండి. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు చేసిన మేలులో మరవకూడదు. మనం ఏమై ఉన్నాం అది కేవలం దేవుని కృప. మన బ్రతుకైనా, ఆయుష్ అయినా, ఆరోగ్యమైన, కుటుంబాలైనా, పనైనా, హల్లెలూయా, ధనమైన, హల్లెలూయా, ఏదైనా దేవుని కృపలోనే. ఒక ఇంటికి తెల్లగా కానీ నల్లగా కానీ మనం చేయగలమా? ఇప్పుడు ఏమై ఉన్నాం అది దేవుని కృప మాత్రమే. బ్రతికి ఉన్నామంటే దేవుని కృప మాత్రమే. ఇది చాలాసార్లు అంటాను. హల్లెలూయా. చచ్చిపోయిన సింహం కంటే బతికున్న కుక్క మేలంట. హల్లెలూయా. అలా గుమ్మంలో కూర్చున్న కుక్కనే చీ అని అంటారు, పో అని అంటారు, సో అని అంటారు. హల్లెలూయా. బతుకుంది కాబట్టి చచ్చిపోయిన సింహాన్ని ఎవడన్నా ఏమని అంటాడండి? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన బతికున్నాం కాబట్టి వాళ్ళు మళ్ళీ అంటారు, వీళ్ళు మళ్ళీ అంటారు, వీళ్ళు వాళ్ళు అంటారు, ఏవో పడుతున్నాం. ఫ్లెక్సీ పడిపోతే ఏదైనా ఉంటుందండి? ఏ రక్తం ఏముండదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఉన్నాం కాబట్టి దేవుడు మేలు జ్ఞాపకం చేసుకుని బాధలు, గొడవలు, సమస్యలు అన్నీ పక్కన పెట్టండి. వాటి వల్ల ఏమో మనకు రూపాయి లాభం లేదు. హల్లెలూయా. అవన్నీ పక్కన పెట్టేసి నేనైతే చిలకమ్మ ఆరాధన చేస్తున్నప్పుడు, మేము అందరూ ఆరాధన చేస్తున్నారు, నేను ఏం గుర్తులేదు నాకు. నాకు ఎంతమంది పిల్లలు, నా ఇల్లు, నా వాకులు, నాకు ఏం గుర్తుండదు ఇంకా. హల్లెలూయా. యేసయ్య చంటి బిడ్డలు, అక్కడ అందరూ చంటి బిడ్డల్లాగా దేవుని ఆరాధిస్తారు. చంటి బిడ్డలకి ఏముంటుందండి? తేలిగ్గా ఆరాధిస్తారు. ఎలా ఉన్నా చంటి బిడ్డలు ఎలా ఆరాధిస్తారండి?
హల్లెలూయా. చంటి బిడ్డకి ఏం తెలదు, స్తుతి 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 స్తోత్రాలు ప్రభు హల్లెలూయా అని అలా ఆరాధిస్తుంటే యేసయ్యకి ఎంత సంతోషంగా ఉంటుంది. నువ్వు మైండ్లో అన్నీ పెట్టేసుకుని ఇంటికైనా బాబు వర్షం వస్తుంది, చీరలు అక్కడ ఇలాగ చీరలు తీయాలి, ఒడియాలు ఆరబెట్టాలి, ఇలాంటివి అన్నీ పెట్టుకుని వస్తే పని అవుతా? హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు వస్తారు, భోజనాలు పెట్టాలి, ఇలాంటివన్నీ కాదు, అన్నీ మర్చిపోయా హాయిగా ఆరాధన చేయాలి. దేవుని స్తోత్రం. చంటి బిడ్డలాగా మనం ప్రభు సన్నిధిలో పడి హల్లెలూయా ఆయన చేసిన మేలు ఉపకారాలు, మన మీద ఉన్న ఆయనకున్న ప్రేమను, హల్లెలూయా, ఆయన మన మీద ఉన్న ఆయన కనికరాను, హల్లెలూయా, హల్లెలూయా, మన ఎడల ఆయన చూపించిన కృపలు, శాశ్వతమైన కృపలు, హల్లెలూయా. మనం పట్టించుకోకపోతే ఏం చేయగలం? హల్లెలూయా. దేవుడు మనల్ని జ్ఞాపకం చేయకపోతే ఏం చేయలేం. దేవుడు మనల్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ప్రతిరోజు మేలు చేస్తున్నాడు, మన ఆశలన్నీ తీరుస్తున్నాడు, మనం అనుకున్నవన్నీ నెరవేరుస్తున్నాడు. మన ప్రార్థన కూడా మనం ఇంకా అయ్యా యేసయ్యా ఈ బరువు నేను మోయలేకపోతున్నాను, నువ్వే మోయంటే ఏం చేస్తున్నావు? హల్లెలూయా. ఆయనే మోసేస్తున్నాడు. మోసినంత చెప్పి మనం మొత్తం మోయలేం ప్రభు అంటే నేను మోస్తానమ్మా, నేను ఉన్నాను కదా అంటున్నాడు. హల్లెలూయా. మన బరువులు మోసే దేవుడు, మన భారాలు మోసే దేవుడు, మన స్వస్థపరిచే దేవుడు, మనల్ని పోషించే దేవుడు, ఆరోగ్యాలు ఇచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మనకి కొండ కోటైన దేవుడు, మన బలమైన దేవుడు, మన ఆశ్రయమైన దేవుడైన యెహోవాని మనం స్తుతించాలా లేదా? హల్లెలూయా. మనకున్న ఒకే ఒక ప్రేమామయుడు, ఒకే ఒక ఆధారభూతుడు, ఒకే ఒక ఆశ్రయం. హల్లెలూయా. ఉదయం అన్నాను, ఉదయం నాకు గుర్తుకొచ్చింది, నీవు తప్ప నా డాడీ ఎవరు యేసయ్యా? హల్లెలూయా. నీ ఇల్లు తప్ప నాకు ఇంకో వేరే ఇల్లు ఏమో తెలుసా ప్రభువా? నీ ఇంటికే రావాలి వస్తే, నేను ఎక్కడ పోయినా తిరిగి నీ ఇంటికే రావాలి. నిన్ను ఎవరు పిల్లలు ప్రభువా, నిన్ను తప్ప నేను ఎవరు పిల్లగలను? నానా అని పిలుచుకునేది నువ్వు తప్ప నాకు ఎవరున్నారు? వస్తే నీ ఇంటికే రావాలి, పిలిస్తే నేనే పిల్లాలి, నాకు ఇంకెవరున్నారు ప్రభు అని సన్నిధిలో పడి స్తుతిస్తూ ఉంటే హల్లెలూయా. ఇంకా అంతకంటే ఇంకేం కావాలండి? ఈ సొత్తులు గారు అబ్బాయిని, ఆ బొమ్మడి సొత్తులు గారు అబ్బాయిని జ్ఞాపకం చేసుకోవాల్సిన పని ఏంటి? ఇలాగా వాడుకోవాల్సిన పని ఏంటి? హల్లెలూయా. కొన్నిసార్లు ఇబ్బందులు పడతాను నేను, కాదంటలేదు, కానీ దేవుడు ప్రతి మాట జరుగుతుందండి. ఎవరెవరో తెలియని మామ ఎక్కడో ఎక్కడో ఏదో ఊళ్ళో ఉన్న మామ మా ఇంటికి వచ్చి, బాబు ఇలా ఆరాధనకి వెళ్ళలేదు, ప్రార్థన చేయండి పాస్టర్ గారు. ఇంకెవరో తెలియని వాళ్ళు నాకు కలుసుకుంటారు, ప్రార్థన చేయండి పాస్టర్ గారు. కానుకలు అలా తీసుకుని వస్తుంటారు నా దగ్గరికి. హల్లెలూయా, హల్లెలూయా. డబ్బుల దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, డబ్బులే మన దగ్గరికి. హల్లెలూయా. ఆయన మాట తప్పని వాడు, ఆయన నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. నేనెంత, నా బ్రతికెంత, నన్ను ఎంతగానో నిలబెట్టుకోవాల్సిన పని ఏంటి, నా మీద ఎంత ప్రేమ ఏంటి యేసు ప్రభుకి. హల్లెలూయా. నాలో ఏ గతి ఉంది, ఏ మంచితనం ఉంది, ఏ గొప్పతనం ఉంది. హల్లెలూయా. నేను అలా అనుకుంటాను. హల్లెలూయా. నన్ను ఎందుకయ్యా ఎంత ప్రేమిస్తున్నావు ప్రభువా, నీ ప్రేమనైనా తట్టుకోలేకపోతున్నాను ప్రభువా.
నా బ్రతికెంత, నేనెంత, నా ఎడల నీకెంత కృపేంటయ్యా, నన్ను విడవక ఎడబాయక నడిపిస్తున్నావు తండ్రి. దేవా నీకు స్తోత్రం అనుకుంటాను. హల్లెలూయా. మీరు అలాగే ప్రభుని మనం అందరం స్తుతిద్దామండి. హల్లెలూయా. అందరూ మోకరించండి. మోకరించగలిగిన బిడ్డలందరూ మోకరించండి.